వెల్చాల గ్రామం, వెల్చాల వెల్చాల గ్రామం, రామడుగు మండలం, కరీంనగర్ జిల్లా.
వెలిశాల గ్రామం. మేము మానవ హక్కుల వేదికకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేను, నా పేరు డాక్టర్ తిరుపతయ్య. అట్లాగే మా కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు రమేష్ గారు, అట్లాగే ఈరోజు ప్రెస్ మీట్లో ఉంటున్నటువంటి మరొక బాధ్యుడు దళిత లిబరేషన్ ఫ్రంట్ నాయకులు మార్వాడి సుదర్శన్ గారు, మేము మరియు సురేష్ గారు. ఈరోజు కరీంనగర్ జిల్లా రామడుగు మండలము వెలిశాల గ్రామానికి సంబంధించినటువంటి ఒక కమ్యూనిటీ రీత్యా ఎస్టీ వర్గానికి చెందినటువంటి ఎరుకల కులానికి సంబంధించినటువంటి కూతాడి కనకయ్య అనే ముప్పై ఐదు సంవత్సరాల ఒక వ్యవసాయ పనులు మరియు ఇతరులకు పాలేరుగా ఉంటూ జీవనం సాగించేటువంటి ఒక నిరుపేద వెనుకబడినటువంటి సామాన్య వర్గానికి చెందినటువంటి వ్యక్తిని పోలీసులు రామడుగు పోలీస్ స్టేషన్ నుండి రెండు పర్యాయాలుగా పిలిపించి రెండు పర్యాయాలు కూడా విపరీతమైనటువంటి థర్డ్ డిగ్రీ హింసను అతనిపై ప్రయోగించి ఒక చిన్న ఆరోప చిన్న అనుమానంతో ఎప్పుడో ఇరు ఏప్రిల్ ఇరవై రెండున ఒక ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి యొక్క గొర్రెలు, ఒక దాదాపు ఆరు గొర్రెలు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకు వెళ్ళారనేటువంటి కేసు ఏప్రిల్ ఇరవై రెండున నమోదైంది.
చౌకీ
అందుకు గాను జూను పదకొండవ తారీఖు రోజు ఈ కూతాడి కనకయ్యను ఉదయం రా నాలుగు గంటలకు ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి ఆ రోజు విపరీతంగా కొట్టడం జరిగింది.
భార్య పిల్లలు.
తెల్లవారు కూడా కొట్టడం జరిగింది. అలా రెండు రోజులు విపరీతంగా చిత్రహింసలు చేసిన తర్వాత నడవలేని స్థితిలో ఆయన జ్వరంతో బాధపడుతున్నప్పుడు ఇంటికి వెళ్ళగొట్టిండ్లు. మళ్ళీ అలా మధ్య మధ్యలో పిలిపిస్తూ ఇలా చిత్రహింసలు పెట్టిండ్లు. చివరిగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు కూడా పిలిచి అదేవిధంగా విపరీతంగా కొట్టి ఒక ఎనిమిది మంది పోలీసులు రెండు బృంద బృందాలుగా ఒకరు రెండు గంటల పాటు ఒక బృందం, మరో రెండు గంటల పాటు కొట్టిండ్లు. ఆ కానిస్టేబుళ్లతో పాటు అక్కడ ఎస్ఐ కూడా ఆ చిత్రహింసలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇది రామడుగు పోలీస్ స్టేషన్లోనే జరిగింది ఇరవై ఆరో తారీఖు. రెండు పర్యాయాలుగా ఇట్లా ఒక అమాయకుడిని కేవలం ఒక గొర్రెలు తప్పిపోయినాయి లేదా గొర్రెలు ఎవరు ఎత్తుకపోయినారు అనేటువంటి ఒక చిన్న నేరారోపణ మీద, అనుమానం మీద ఇంతగా కొట్టి ఆయన ప్రాణానికి హాని తలపెట్టడం అనేటువంటి జరిగింది.
ఇది అనేక రకాలుగా న్యాయం కాదు, చట్టబద్ధం కూడా కాదు. వాళ్ళు ఆయన మీద కనుక ఆయనను విచారించదలుచుకుంటే ఆయనకు నోటీస్ ఇచ్చి స్టేషన్కి పిలిపించి విచారణ చేయాలి. ఆ విచారణలో ఏం చెప్తే అది రాసుకోవాలి. తర్వాత అవసరం ఉంటే నిజంగా వాళ్ళకి ఏమైనా ఆధారాలు కనుక దొరికితే కోర్టులో రిమాండ్ చేయాలి. అట్లా కాకుండా రెండు రోజులు విపరీతంగా కొట్టి మళ్ళీ పంపించటము, మళ్ళీ పదమూడు రోజుల తర్వాత మళ్ళీ పిలిచి మళ్ళీ విపరీతంగా మళ్ళీ కొట్టి అతను చేయని నేరానికి నిన్ను నువ్వు నేరం ఒప్పుకోకపోతే నిన్ను చంపేస్తాము, నేను కాల్ చేస్తాము అని భయపెడితే ఇట్లా నన్ను ఎన్ని రకాలుగా ఎన్నిసార్లు పిలిపించి కొడతారో అనేటువంటి భయంతో నేరం ఒప్పుకునేదాకా కొట్టడం వల్ల నేను నేనే చేసిన అని చెప్పుకోవాల్సినటువంటి దుస్థితికి ఆ బాధితుడు రావటం జరిగింది. వాస్తవానికి ఆయన భయంతో ప్రాణభయంతో ఒప్పుకున్నాడు, కానీ ఆయన దొంగతనం చేసినట్టుగా ఇప్పటి వరకు కూడా మేము కూడా నమ్మటం లేదు. ఎందుకంటే నిజంగా ఆయన దొంగతనమే కనుక చేస్తే ఆ గొర్రెలు తీసుకుపోయి ఎవరికి అమ్మిండు అని చెప్పి ఆయన వెంటనే చెప్పేవాడు. అట్లా కనుక చెప్తే ఆ గొర్రెలు రికవరీ అయ్యేటి, ఆ గొర్రెలు కొన్న వ్యక్తిని కూడా వాళ్ళు తీసుకొచ్చేటువంటి వాళ్ళు, అదంతా జరిగేది. ఈ రోజు వరకు అదంతా ఏమీ జరగలేదని అంటే నిజానికి ఆ గొర్రెలు మాయమవటానికి కనకయ్యకి ఎటువంటి సంబంధం లేదు. ఒక అమాయకుణ్ణి అక్రమంగా అక్రమ అరెస్టు ద్వారా రెండుసార్లు అక్రమ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్కు పిలిపియటము ఒక తప్పు, అతని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించటము రెండో తప్పు, చేయని నేరాన్ని ఒప్పించటం అనేటువంటి మూడో తప్పు. ఇది చాలా అన్యాయమైనటువంటి పోలీసుల ప్రవర్తన. ఇది ఏ ప్రభుత్వం మారినా కూడా పోలీసులు మారటం లేదు, వాళ్ళ బుద్ధి పోనిచ్చుకోవటం లేదు. వాళ్ళ బలము వాళ్ళ ప్రతాపం అంతా కూడా అమాయకుల మీద, సామాజికంగా వెనుకబడ్డటువంటి వాళ్ళ మీద, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళ మీద ప్రయోగం చేస్తున్నారు. ఇటువంటి అన్యాయమైనటువంటి నేరాలకి పాల్పడినటువంటి రామడుగు ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది, అట్లాగే కరీంనగరు సిసిఎస్కు సంబంధించినటువంటి సిబ్బంది మీద క్రిమినల్ చర్యలు, క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళను వెంటనే డిపార్ట్మెంటల్ గా సస్పెండ్ చేసి వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేసి విచారణ, పోలీసులు విచారణ చేయాలని, బాధితుని మీద పెట్టినటువంటి అక్రమ కేసును ఎత్తివేయాలని, ఆయన ప్రాణాలకి పోలీసుల నుండి రక్షణ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని మేము ఇక్కడితోని వదిలిపెట్టకుండా దీన్ని జాతీయ మానవ హక్కుల కమిషన్కి, అట్లాగే హోంమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి, వారి సెక్రటరీ గారి దృష్టికి ఇది తీసుకువెళ్ళటం అనేటువంటి జరుగుతుంది. కోర్టుకు కూడా ఈ విషయాన్ని మేము తీసుకెళ్ళటం అనేటువంటి జరుగుతుంది. మరొకసారి ఎప్పుడూ పోలీసులు ఇటువంటి దురాఘాతాలకు పాల్పడకుండా జరగాలి. ఎందుకంటే కరీంనగర్ చరిత్ర లో చాలా లాకప్ డెత్తులు చేసిండ్రు. మనకు తెలుసు, ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కింద కోరుట్లలో కూడా ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకుని కారు డ్రైవర్ని విపరీతంగా చిత్రహింసలకు గురి చేయడం వల్ల ఆయన పోలీస్ స్టేషన్ మీద నుండి దూనికి చనిపోయినాడని చిత్రీకరించిండ్రు.
కడమంచి వెంకటేష్ పోలీస్ స్టేషన్
వాస్తవానికి ఆయన పోలీస్ స్టేషన్లో చనిపోయిండు. అట్నే కరీంనగర్ లాకప్లో కూడా ఒక ఉదంతం జరిగింది.
వెంకటేష్ కడమంచి
ఇంకా జగిత్యాల జిల్లాలో కూడా ఒకటి జరిగింది. మంతిని జిల్లాలో కూడా పోలీస్ స్టేషన్లోనే ఆయన తువాలతోటి బాత్రూంలో ఆత్మహత్య చేసుకున్నాడని చిత్రీకరించిండు. కాబట్టి ఇది ఒక పరంపరగా మానవ హక్కుల ఉల్లంఘనకు పోలీసులు పాల్పడుతున్నారు. కాబట్టి పోలీసుల ఈ అనైతికమైనటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు ఆగిపోవాలని, అందుకు బాధ్యులను శిక్షించాలని మానవ హక్కుల వేదికగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తీసుకుపోయి ఆయన కొట్టిర్రు సార్. ఎట్లా పడితే అట్లా కొట్టుకుంటే మమ్మల్ని మా జాతిని తిట్టుకుంటా కొట్టిర్రు సార్. మాకు న్యాయం జరగాలి సార్. మాకు మేము పేదోళ్ళం సార్. మాకు న్యాయం జరగాలి. మీకు దండం పెడతా సార్.
ఏమని తీసుకొస్తారు? ఏం దొంగతనం?
గే మాకు ఏం తెలియదు సార్. మాకు గొర్రెలు తీసుకుపోయారు అని మాకు తర్వాత తెలిసింది సార్. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరుండి కొట్టిపిచ్చిర్రు. అవును సార్, అంతే.
మీ ఆయన అదే వ్యాపారం చేస్తాడా?
లేదు సార్, మా ఆయన జీతం ఉన్నాడు, గొర్రెలకు జీతం ఉన్నాడు. అయితే వేరేటోళ్ళకు ఉంటే ఈయనే గొర్రెలు దొంగతనం చేసిండని తీసుకుపోయారు సార్. కానీ తర్వాత మాకు ఇరవై ఆరు తారీఖు నాడు తెలిసింది సార్. ఆయన ఒప్పుకోమని కొట్టినాక ఒప్పుకున్నాడు సార్. వాళ్ళు ఒప్పుకోరా లంజోడుక ఎరక లంజోడుక నీ అమ్మని దెంగుతా అనుకుంటా కొట్టుకుంటా ఆయనను ఇబ్బంది పెట్టారు సార్.
అంటే ఇంతకుముందు ఆయన దగ్గర వర్క్ చేసిండా?
ఒక సంవత్సరం చేశారు సార్, అంతే.
అంటే అప్పుడు ఏమన్నా మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా జరిగిందా?
లేదు సార్, ఏది చేయలేదు. లేదు సార్, ఏం జరగలేదు. ఏం జరగ
అంటే ఆయన దగ్గర ఎందుకు పని చేసింది? ఏమన్నా కారణం రీజన్?
ఆయన జీతం చేసిండు వాళ్ళ దగ్గర అంతే.
అంటే ఆయన ఏమన్నా డబ్బులు లేకుండా అయినా పని చేసిండా? ఎందుకు పని చేసిండు?
ఆయన ఒక సంవత్సరం మందమే ఉంచుకున్నారు సార్.
ఒక సంవత్సరం.
ఒక సంవత్సరం మందం ఉండమంటే ఉన్నాడు, మంచిగా పని చేసిండు సార్. మరి అప్పుడు లేనిది ఇప్పుడు ఏంది? లేనిపోని అబద్ధాలు ఆడి మా మీద నిందేసారు సార్. అంతే సార్.
ఈరోజు కరీంనగర్లో మరో జై భీమ్ సినిమాను తలపెట్టినట్టుగా కనబడుతుంది. పోలీస్ వ్యవస్థ అంటే ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎవనికి రా ఫ్రెండ్లీ పోలీస్ అన్నట్టుగా కనబడుతుంది. ఇలా ఎస్టీ కులానికి చెందిన ఎరకలి కులానికి చెందిన మరి కులవృత్తి ఏం లేదు, గొర్రెల కాపలుగా ఉంటాడు, మరి కటికల దగ్గర కూడగొట్టుకుంటూ ఉంటాడు. ఇలాంటి అమాయకుణ్ణి కావాలని భార్య పిల్లల మధ్యలోకెళ్ళే కులం పేరుతో తిట్టుకుంటా చిన్న చూపు చూసుకొని ఈ మాదిరిగా తీసుకుపోయి రెండు రోజులు దాడి చేసిర్రు. అదే కాకుండా మళ్ళా మూడు రోజుల తర్వాత పదమూడు రోజుల తర్వాత మళ్ళీ తీసుకుపోయి తొక్కి పోలీసుల యొక్క నిర్వాహకం ఏదైతే దాడి చేసిర్రో అది ప్రజా ప్రచారం అవుతుంది ఊర్లల్లో అని మళ్ళీ అతన్ని ఒప్పించేదానికి ఒప్పించి కొట్టి థర్డ్ డిగ్రీలు చేయడం అనేది వాని అబ్బా జాగీర్ అన్నట్టుగా పోలీసు యూనిఫామ్ వేసుకోగానే ఈ చేయడం అనేది హేమైన చర్య. దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున దీన్ని ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో పోలీసులు వాస్తవానికి టీఆర్ఎస్లకే పుట్టినట్టుగా వాళ్ళు వ్యవహరించిన తీర్లు కనబడ్డాయి. ఒక్కొక్కళ్ళని థర్డ్ డిగ్రీలు నేరాల సంఘటన కావచ్చు, ఏ సంఘటన చూసినా కానీ పోలీసుల తురుముఖాల లెక్క వ్యవహరించారు. అమాయకుల మీద నేరాలను మోపారు.
తిరిగితే కూడా కేసులు పెట్టారు. అదే ప్రవ ప్రవర్తన ఇప్పుడు కూడా మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినప్పుడు కూడా చేయడం అన్నది హేమైన చర్య. ఇప్పటికైనా మనం మారుకోవాలి. మరి దాని మీద హైజీ లెవెల్ మరి జ్యుడిషియల్ కూడా దీని మీద చర్యలు తీసుకొని న్యాయ విచారణ జరపాలి. అమాయకుని మీద అక్రమ కేసులు పెట్టడం, అదే కాకుండా ఒప్పించేదానికి కొట్టుకుంటూ తొట్టుకోవడం అన్నది ఎవరెవరైతే దాని మీద దాడి చేసిర్రో ఆ పోలీసులు అందరినీ వెంటనే రిమూవ్ చేస్తూ వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అట్రాసిటీ కేసు నమోదుతో పాటు వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వంది అని అండ్ జ్యుడిషియల్ది అని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరపున కోరుకుంటూ ఇతనికి మెరుగైన వైద్యం అందాలి. ఇలా అంటరాని కులం అయ్యేపటికే ఇంతవరకు ఇతన్ని కనీసం ట్రీట్మెంట్ కూడా జరుగుతలేదు. ఇది హేమైన చర్య. ఇప్పటికైనా కానీ చర్యలు తీసుకోవాలని మేము మానవ హక్కుల వేదిక, కుల నిర్మూ కుల వివక్ష పోరాట సమితి మరి దళిత లిబరేషన్ ఫ్రంట్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.